నా పేరు కొల్లూరు పద్మజ. నేను రచించి స్వరపరిచిన గీతం చిటారు కొమ్మ చిటారు కొమ్మ చిటారు కొమ్మన మిఠాయి పొట్లం చేతిలోకి వస్తే, చిటారు కొమ్మన మిఠాయి పొట్లం చేతిలోకి వస్తే, ఆ తీపి తేనెలా పదమాధుర్యం తెలుగు జాతి భాష, మన తేట తెలుగు భాష. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం చేతిలోకి వస్తే, ఆ తీపి తేనెలా పదమాధుర్యం తెలుగు జాతి భాష, మన తేట తెలుగు భాష. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం చేతిలోకి వస్తే. అమ్మ ప్రేమలో కమ్మదనం, లాలిపాటలో చల్లదనం. అమ్మ ప్రేమలో కమ్మదనం, లాలిపాటలో చల్లదనం, ఆనందం ఆక్రోశం అభిమానం అనురాగం, భావం ఏదైనా బ్రతికించేది తల్లి భాష. భావం ఏదైనా బ్రతికించేది తల్లి భాష. తల్లి భాష బ్రతికించు తెలుగును మరచిపోకునేస్తం. తల్లి భాష బ్రతికించు తెలుగును మరచిపోకునేస్తం. ఇది మరువవద్దు నిత్యం. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం చేతిలోకి వస్తే, ఆ తీపి తేనెలా పదమాధుర్యం తెలుగు జాతి భాష, మన తేట తెలుగు భాష. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం చేతిలోకి వస్తే. జిలిబిలి పలుకుల అల్లికలు, గలగల మాటల సరిగమలు. జిలిబిలి పలుకుల అల్లికలు, గలగల మాటల సరిగమలు, సొబగులు దిద్దిన సామెతలు వినసొంపైన పదబంధాలు. సొబగులు దిద్దిన సామెతలు వినసొంపైన పదబంధాలు. పొడిచేదొకరు విప్పేదొకరు పొడుపు కథల తీరు. పొడిచేదొకరు విప్పేదొకరు పొడుపు కథల తీరు. మంచి చెడులను విడమరిచే ఆ జాతీయాలకు జోహారు. మంచి చెడులను విడమరిచే ఆ జాతీయాలకు జోహారు. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం చేతిలోకి వస్తే.
ప్రబంధనాయిక తళుకులతో పరవశమిచ్చే పెద్దన్న. ప్రబంధనాయిక తళుకులతో పరవశమిచ్చే పెద్దన్న. చిరు చిరు ఆట వెలదులతో చళుకులు విసిరే వేమన్న. చిరు చిరు ఆట వెలదులతో చళుకులు విసిరే వేమన్న. విశ్వనాథుడి వేయి పడగలే తెలుగు తల్లి గొడుగు. విశ్వనాథుడి వేయి పడగలే తెలుగు తల్లి గొడుగు. శ్రమైక జీవన సౌందర్యమే శ్రీశ్రీ చూపిన రచనా తొడుగు. శ్రమైక జీవన సౌందర్యమే శ్రీశ్రీ చూపిన రచనా తొడుగు. ఆ బాటలు చూపెను మన కవి గిడుగు. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం చేతిలోకి వస్తే ఆ తీపి తేనెల పదమాధుర్యం తెలుగు జాతి భాష మన తేట తెలుగు భాష. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం చేతిలోకి వస్తే అలతి పదాల అందాలొలికే పోతనాద్యుని భాగవతం. అలతి పదాల అందాలొలికే పోతనార్జుని భాగవతం. అభ్యుదయాల అడుగుజాడ ఆ గురజాడ కన్యాశుల్కం. అభ్యుదయాల అడుగుజాడ ఆ గురజాడ కన్యాశుల్కం. హరికథలో ఆధ్యాత్మికం, జానపదంలో ఆనందం, కూచిపూడిలో కళాత్మకం, అవధాన ప్రక్రియలో ఆంతర్యం, త్యాగరాజస్వర సాంగత్యం, అన్నమయ్య ప్రియ సాహిత్యం, రామదాసు సంకీర్తనం, రాయలు మెచ్చిన కావ్యవనం. ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఎన్నో ఎన్నో ఎన్నెన్నో వంపుల సొంపుల వరదల నదిలా వీనుల విందగు జలపాతంలా. ఆ వంపుల సొంపుల వరదల నదిల వీనుల విందగు జలపాతంల సాగిపోవు జలధీ తెలుగు అనంతవాహిని. సాగిపోవు జలధీ తెలుగు అనంతవాహిని.